జయ శ్రీమన్నారాయణ. శ్రీరామాయ నమః. దక్షిణ అయోధ్యగా పేరు పొంది మన దేశంలోనే మిక్కిలి గొప్పదైనటువంటి పుణ్యక్షేత్రం భద్రాచల క్షేత్రం. సీతారాములు వేంచేసినటువంటి ఈ క్షేత్రంలో ఫిబ్రవరి 8వ తేదీన శనివారం రోజున ఒక అద్భుతమైనటువంటి మహత్తరమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ఒకటి జరగబోతున్నది. అది శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి సమక్షంలో శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు స్వయంగా నిర్వహిస్తున్నటువంటి, వారే పాల్గొన్నటువంటి కార్యక్రమం విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ. 8వ తేదీ శనివారం భీష్మ ఏకాదశి అంటాం. అంటే భీష్ముడు పుట్టినరోజు. ఆ రోజునే భీష్ముడు పాండవులకు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశించాడని చెప్పి మన భారతీయుల విశ్వాసం, నమ్మకం. అందుకని విష్ణు సహస్రనామ స్తోత్రం జయంతి రోజు అయినటువంటి 8వ తేదీన భీష్మ ఏకాదశి రోజున భద్రాచల క్షేత్రంలో శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి సమక్షంలో వారు స్వయంగా నిర్వహిస్తున్నటువంటి విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అనేటువంటి కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి శ్రీ జీయర్ మఠం, భద్రాచలం వికాస్ తరంగిణి శాఖ, భద్రాచలంలో ఉన్నటువంటి భగవద్ రామానుజ సేవా సంస్థ అనేటువంటి సంస్థలు కలిసి నిర్వహిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో, ఈ పారాయణంలో మొత్తం యావత్ భారతదేశం నుంచి కూడా 20,000 మంది భక్తులు పాల్గొని, ఆ 20,000 మంది భక్తులు కూడా శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారితో పాటుగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఏకకంఠంగా వారు పఠిస్తారు, పారాయణం చేస్తారు. మధ్య మధ్యలో శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు ఆ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉండేటువంటి విశేషాలను, దాని యొక్క వైభవాన్ని అంతటినీ కూడా ప్రవచనాత్మకంగా చెప్తూ వివరిస్తూ మనతోటి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తారు. ఆ రోజు రాముల వారి ప్రచార రథంలో రాముల వారి ప్రచార మూర్తులకు నివేదనలు, పూజా అధికాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఆ రోజున శ్రీజీయర్ మఠం నుండి లేదా దేవస్థానం నుండి 3 గంటలకు మధ్యాహ్నం శోభాయాత్ర ప్రారంభమై ప్రవీధుల గుండగా ఆ శోభాయాత్ర సాగి మధ్యాహ్నం 4 గంటలకు భద్రాచలంలో ఉండేటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానానికి చేరుకుని అక్కడ ఈ విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం జరుగుతుంది. ఈ 20,000 మందికి సరిపడా మేము అన్ని ఏర్పాట్లు, మంచినీటి సౌకర్యం కానీ టాయిలెట్స్ ఫెసిలిటీ కానీ ఏర్పాటు చేస్తున్నాము. అంతేకాకుండా ఈసారి విశేషం ఏమంటే ఈ 20,000 మందికి 20,000 మందికి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ పుస్తకాలు, స్తోత్ర పుస్తకాలను మేము జీయర్మఠం నుంచి ఉచితంగా అందజేస్తున్నాం. అంతేకాక కార్యక్రమం అయిపోయాక వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ప్రసాదాన్ని ఉచితంగా అందజేస్తున్నాం. ఇవి ప్రధానమైనటువంటి విశేషాలు. కాబట్టి యావత్ భారతదేశంలో ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి రామ భక్తులు, విష్ణు భక్తులు, భక్తులందరూ కూడా ఆ విరాట్ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంలో పాల్గొని తరించవలసిందిగా మేమంతా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమం ఫిబ్రవరి 8వ తేదీ భీష్మ ఏకాదశి రోజున శనివారం నాడు జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.